నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 25th June 2025 బుధవారం సాయంత్రం ఈరోజు వీడియో చేస్తున్న ఈ బండి Ford EcoSport Titanium, 2021 March manufacturing, April registration, BS6 variant, first owner బండి. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. వెనకాల టైల్ ల్యాంప్ లెఫ్ట్ సైడ్ చిన్న క్రాక్ వచ్చింది. 83,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఎక్స్టెన్షన్ వారంటీ కూడా ఉంది బండికి. డైరెక్ట్ కస్టమర్ వెహికల్. మనం ఇప్పుడు డీలర్ దగ్గరికి అమ్మకానికి వస్తే నేను తీసుకొచ్చి వీడియో చేస్తున్నా. బండికి సన్ రూఫ్ వస్తుంది, పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది, alloy wheels, ABS, four power windows, power steering, custom company నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ కూడా ఉంటుంది. డిఎల్ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్న వస్తే. ఈ బండి మన దగ్గర పేపర్లు మార్చుకుంటే 1,50,000 పైన పేపర్లకు అవుతాయి. ఢిల్లీ నెంబర్, ఫస్ట్ ఓనర్, కేవలం 83,000 మాత్రమే తిరిగింది. 2021 మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. 2036 వరకు జీవితకాలం ఉంటుంది. మన దగ్గర ట్యాక్స్ దీనికి లక్ష 1,50,000 పైన ఖర్చు వస్తుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. Grey colour, 1.5 litre diesel engine, లీటర్కు 18+ మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్ 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడే బండి పంపిస్తాం, దానికి 25,000 ఖర్చు అవుతుంది. అచ్చా. ఇప్పుడే పార్టీ దగ్గరికి వచ్చింది సార్. దీన్ని ఏం వాషింగ్ బీషింగ్ ఏం చేపియలే, డైరెక్ట్ నేను ఇటే తీసుకొని వచ్చి వీడియో చేస్తున్నా. ఎందుకంటే మళ్ళీ మెరిపించినాక రేట్ పెరుగుద్దని మెరిపించక ముందే చూపెడుతున్నా. బండి మొత్తం ఒరిజినల్ ఉంది చూసుకోర్రి, ఎక్కడ రస్టింగ్ లేదు, ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు, ఎక్కడ పాన పెట్టలేదు, బానట్తో సహా. ఫోర్డ్ ఈకోస్పోర్ట్ బానటే. బండి మొత్తం జెన్యున్ ఉంది. రేపు 2 రోజుల తర్వాత చూడరి, బండి చకచక మెరిపిస్తారు. ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్, గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. CA code. 2021 manufacturing, 21 registration. Only rubbing polish, లోపల ఇంటీరియర్ వాషింగ్ చెప్తే సరిపోద్ది. ముంగట సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల 50% ఉన్నాయి. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, సన్ రూఫ్ వస్తుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఇంటీరియర్ సీట్ కవర్లు కొంచెం డ్యామేజ్ ఉన్నాయి, చేపించుకోవాలి. డైరెక్ట్ కస్టమర్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్న వస్తే. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. స్టెప్ని కూడా 50-60% ఉంది. టైటానియంలో టీ లెటర్ మిస్ అయింది. వెనకాల ఒక ఈ అటు సైడ్ టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది. పైన చూసుకోరు, ఎక్కడ రస్టింగ్ రాలేదు. డిక్కీ డోర్ ఒకసారి ఓపెన్ చేసిర్రు, పాన పెట్టిరు, పాన మరక కనబడుతుంది. డిక్కీ డోర్ టచ్అప్ అయితే అయి ఉండొచ్చు. డిక్కీ డోర్ అయితే ఒరిజినల్ ఉంది, టచ్అప్ చేసి ఉంటుండొచ్చు.
నికాల్. చెమటలు కారుతున్నాయి, అంత ఉడుకుతుంది. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. లగాదు ఓవి లగాదు. డైరెక్ట్ కస్టమర్ బండి సార్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి, రియర్ కెమెరా ఉంది. 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్. ఇగో డైరెక్ట్ పార్టీ బండి. కేవలం 80,000 చిల్లర తిరిగింది. ముంగట రెండు టైర్లు మాత్రం 80-90% ఉన్నాయి. వెనకాల టైర్లు మాత్రం 50% లోపే ఉన్నాయి. 80, సారీ, 84,257 కిలో, 85,000 తిరిగింది అనుకోరు. Manual, four power windows, power steering, centre locking system, mirror adjustment button, two air bags, steering controllers, voice commanding ఉంటుంది. ఆటో క్లైమేట్ వచ్చింది, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కస్టమర్ ధర 8,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గర పేపర్లకు 1,50,000 అవుతాయి. బై రోడ్ బండి రావడానికి 25,000, మేము 25,000 కమిషన్ తీసుకుంటాం. కస్టమర్ ధర 8,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. డిక్కీ డోర్ ఒకటి ఇడిచిపెట్టి మిగతా అంత ఒరిజినల్ సార్. డిక్కీ ఒకటి టచ్ అప్ అయింది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.